ప్రేక్షక దేవుళ్లకు శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా పేరు ఎం లక్ష్మయ్య, Manga Musical Events channel క్రియేటర్ని. మా ఛానల్ మీరందరూ ఎంతో బాగా ఆదరిస్తున్నందున మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాం. శరణు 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 శ్రీ సాయినాథ శరణు. శరణు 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 శ్రీ సాయినాథ శరణు. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం భాగీరథీ సమానం. సాయి దివ్య మంత్రం భవతారక మంత్రం. శరణు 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 శ్రీ సాయినాథ శరణు.
మళ్ళా గురువారం అవుతుందా పండగ?
జోలె కట్టి ఇల్లిల్లు తిరిగి, జోలె కట్టి ఇల్లిల్లు తిరిగి, భక్తుల పాపాలను ప్రక్షాళన చేసి, జన్మ జన్మాల బంధాలను తెలిపి, జన్మ జన్మాల బంధాలను తెలిపి, మోక్ష మార్గమును తెలిపిన జయ జయ సాయి. శరణు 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 శ్రీ సాయినాథ శరణు. శరణు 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 శ్రీ సాయినాథ శరణు.